నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్లో ప్రతి క్యాస్ట్ని కేకేసి మన మేనిఫెస్టోలో మీకు ఏం కావాలని చెప్పేసి కమ్యూనిటీ హాల్ కానీ కళ్యాణ మండపాలు కానీ అన్నీ కూడా మనకి ఏ అవసరం ఉంటే అన్నీ కూడా నేను పెడతానని చెప్పి చెప్పటం జరిగింది. అందులో భాగంలోనే మొన్న నాయి బ్రాహ్మణుల జిల్లా మహాసభ ఏర్పాటు చేయటం జరిగింది. దానికి మన పుట్టా మహేష్ యాదవ్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచి మేము మాకు కావాల్సింది ఎప్పటి నుంచో ద్వారకా తిరుమలలో నాయి బ్రాహ్మణులకి అక్కడ సేవ చేసింది మేము, మాకు ఎటువంటి అక్కడ కళ్యాణ మండపం లేదు, మాకు అది కావాలని చెప్పేసి చెప్తే సార్ వెంటనే స్పందించి మేము గెలిచిన వెంటనే కానీ మన సొంతం కానీ నేను కట్టి పెడతానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. దానికి సునీల్ కుమార్ యాదవ్ గారు ఈ పార్లమెంటు పరిధి కాదు అని చెప్పేసి చెప్పటం అది అంతవరకు కరెక్టు. అనవసరంగా మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. బీసీల మీద అంత ప్రేమ ఉంటే మీరు కూడా వచ్చి మాకు ఇది చేస్తామని చెప్పండి. మేము అడగటంతో సార్ పుట్టా మహేష్ యాదవ్ గారు మేము చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చినందుకు మేమందరం కూడా నాయబ్రాహ్మణులందరూ కూడా 100% సార్కి మేము మద్దతుగా ఉండి మేము గెలిపించుకుని రేపొద్దున మేము కళ్యాణ మండపం కట్టుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాంటప్పుడు మీకు నొప్పి ఏంటి? నాయి బ్రాహ్మణులు కడతానన్నా, గౌడస్ కడతానన్నా మీకేంటి? మీ పరిధి ఏంటి? మీదేమన్నా ఇక్కడ ఈ జిల్లా ఏలూరు జిల్లా కాదుగా మీది. ఏలూరు జిల్లా అయితే మీరు కూడా పోనీ అనుకోవచ్చు, ఎక్కడి నుంచో వచ్చారు, బీసీలకి ఏం చేశారు తెలుగుదేశం అని చెప్పేసి అంటున్నారు. గతంలో నాయి బ్రాహ్మణ్స్కి ఫెడరేషన్ లోన్లు ఇచ్చారు. ఒక 15 మంది గ్రూపుకి 30 లక్షల రూపాయలు నాయి బ్రాహ్మణ్స్కి ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఏ షాప్లో కన్నా వెళ్ళి చూడండి, నాయి బ్రాహ్మణులకే ఆదరణ పథకంలో కుర్చీ ఏ షాప్లో చూసినా కుర్చీ ఉంటుంది. ఈ రోజున 1,20,000 షాపులు ఉంటే మీరు 10,000 రూపాయలు నాయి బ్రాహ్మణికి చేస్తానని చెప్పేసి మీరు ఇచ్చింది ఎంతయ్యా? ఒక సంవత్సరం 25,000 మందికి, ఒక సంవత్సరం 20,000 మందికి, ఒక సంవత్సరం 30,000 మందికి. ఈ కనవాళ్ళు మనుషులు కాదా మీకు? నాయి బ్రాహ్మణులు అంటే అంత సులకనగా ఉందా మీకు? పైగా ఎవరైనా చేస్తానని ముందుకు వస్తే మీరు మళ్ళీ అవమానించటమా? మీరు మా మీద ప్రేమ ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే మీరు కూడా చెయ్యండి, మేము మిమ్మల్ని ఏం అంటలేదు. మీరు మాకు చేస్తానని చెప్పేసి మా పుట్ట మహేష్ యాదవ్ గారు మాకు ముందుకు వచ్చినందుకు మేమందరం కూడా ఆయన సపోర్ట్గా ఉన్నాం. మీరు కూడా వచ్చి మా నాయ బ్రాహ్మణులకి మేము ఇది చేస్తామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చి చేయొచ్చు కదా. ఏ ద్వారకా తిరుమలలో చేయకూడదని ఇదే మన రాజ్యాంగంలో ఏమైనా రాస్తుందా? ద్వారకా తిరుమలలో మన రాష్ట్రం, మన జిల్లా, పెద్ద తిరుపతి ఎంతో తర్వాత చిన్న తిరుపతి, ఆ చిన్న తిరుపతి దేవాలయంలో నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో మా చిరకాల కోరిక. ఆ కోరికని నెరవేరుస్తానని చెప్పేసి వచ్చిన మా మహేష్ యాదవ్ గారికి మేము రుణపడి ఉంటాం. 100% ఆ సారు ఇండివిజువల్గా అయినా సరే నేను కట్టి పెడతానని చెప్పేసి చెప్పడం మా అందరికీ ఆనందంగా ఉంది. 100% సార్ని మేము ముందు పెట్టి నడుపుతామని చెప్పేసి సార్ని ఇంకోసారి గట్టా మీరు గట్టా విమర్శిస్తే బాగోదని చెప్పి కోరుతున్నాం. ఇంకో విషయం అండి, ఒక 3 సంవత్సరాల క్రితం పీకేర్ అనే గ్రామంలో, పేకేర్ అనే గ్రామంలో ఇరగవరం మండలంలో ఒక నాయి బ్రాహ్మణ మహిళ అవమానించారని చెప్పేసి చనిపోతే ఆమెకు న్యాయం చేయమని చెప్పేసి నాయి బ్రాహ్మణులు రాష్ట్ర కమిటీ నుండి మేమందరం కూడా వాళ్ళ ఇంటికి వెళితే కారుమూరి నాగేశ్వరరావు గారు అదంత పనమ్మా, మీకు వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసేసి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు వరకు మీరు ఏం చేశారని చెప్పేసి అడుగుతున్నాం. ఆ రోజున ఒక మహిళ చనిపోతే అరెస్ట్ చేయటం ఎవరైనా అరెస్ట్ చేస్తారు వెంటనే. వెంటనే వాళ్ళకి తెల్లారే మీరు సపోర్ట్ చేసి వాళ్ళని బయటికి తీసుకొచ్చి తిప్పి ఈ రోజు వరకు కూడా వాళ్ళ కుటుంబానికి ఏమన్నా మీరు చేశారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ రోజు మీరు గొప్పలు చెప్పుకోవడం కాదు, నిజంగా మీకు బీసీల మీద ఎంత ప్రేమ ఉంటే, మా నాయి బ్రాహ్మణుల మీద ఎంత ప్రేమ ఉంటే మీరు చేసింది మాకు చూసి చెప్పండి, చూపించండి, అప్పుడు మిమ్మల్ని నమ్ముతాం. మేము స్టేట్ విడిగా వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు ఏం చేశారు? ఒక మహిళ చనిపోతేనే మీరు పట్టించుకోలేదు. ఈ రోజు ఏంటి మేము ఒక మినిస్టర్గా ఉండి ఈ రోజు ఏంటి మీరు కబుర్లు చెప్తారు? మా మహేష్ యాదవ్ అన్నగారు 100% చెప్పింది చేస్తారు. తెలుగుదేశం పార్టీ ఏదైనా సరే చెప్పింది ఏది కూడా బీరిపోదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఏలూరులో మహాసభ పెట్టి నాయి బ్రాహ్మణులకి ఒక MLC, ఒక MLA ఇస్తానని చెప్పేసి చెప్పారు. ఎక్కడిచ్చారని చెప్తున్నాం. మేము అడుగుతున్నాం ఈ రోజున మీరు చూపించండి, ఒక MLC ఎక్కడన్నా ఇచ్చారా, ఒక MLA ఎక్కడన్నా ఇచ్చారా చూపించండి. మీరు మాట తప్పం మడం తిప్పం అంటారు కదా, చూపించమని చెప్పేసి అడుగుతున్నాం. మేము మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.